దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఉన్నది. అట్లనే ఇవాళ మన గవర్నమెంట్ దవాఖానలో సిటీ స్కానింగ్ ఖరాబ్ అయిపోయి ఎనిమిది సంవత్సరాలు అవుతా ఉన్నది. ఈ సిటీ స్కానింగ్ కనుక ఉంటే ప్రమాదాలు జరిగినా, కడుపు నొప్పి వచ్చినా, ఏ ఆపద వచ్చినా అందులో పరీక్ష చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇవాళ సిటీ స్కాన్ మిషన్ బాగా చేయట్లేదు. ప్రైవేటు సిటీ స్కానింగ్లకు డబ్బులు సంపాదించి పెట్టడం కోసం, డాక్టర్లకు డబ్బులు సంపాదించి పెట్టడం కోసం ఇవాళ జనగామ సిటీ స్కానింగ్ను బాగా చేయట్లేదు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలోనే పెద్ద హబ్బు అని చెప్తా ఉన్నారు. ప్రయోగాలు చేసే హబ్బు జనగామ కేంద్రానికి ఉన్నదని చెప్పేసి ప్రకటనలు చేసిర్రు. కానీ ఇవాళ రక్త పరీక్షలు చేయడానికి పరికరాలు లేవని చెప్పేసి పత్రికలో వస్తూ ఉన్నది. మరి దీని అంతటికి కారకులు ఎవరు? ఈ పాలకులు కాదా? ఈ జిల్లాను పరిపాలిస్తున్నటువంటి జిల్లా కలెక్టర్ బాధ్యత లేదా? ఈ మున్సిపల్ కమిషనర్కు బాధ్యత లేదా? ఈ జనగామ పట్టణానికి మరి జనగామ పట్టణానికి.